నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ము.
ఏర్పాటు చేసి మీ అందరి మధ్య కూడా పాల్గొనే మాకు కల్పించినటువంటి సోదరులు గూడూరు నాని ముదిరాజ్, తాతబోయిన మల్లికార్జున్, పేరుబోయిన అజయ్, లక్ష్మణ ముదిరాజ్, తాతబోయిన నాగరాజ్, ఇంకా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈరోజు పదమూడవ తారీఖున జరగబోయే శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేయబోతున్నటువంటి శాసనసభ అభ్యర్థి సోదరిమణి రజనీ గారి విజయాన్ని, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కిలారి రోశయ్య గారి విజయంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరటానికి రజనీ గారితో పాటు నేను కూడా మీ అందరి మధ్య కూడా వచ్చామన్న అంశాన్ని ముందుగా చెబుతూ, నాకంటే ముందు మాట్లాడినటువంటి నాని రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా మాట్లాడేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఈ రాష్ట్రానికి అనేది, రాష్ట్రానికి చేసినటువంటి కార్యక్రమాలన్నీ చెప్పడంతో పాటుగా బలహీన వర్గాలకి ఈ ప్రభుత్వం ఏ విధంగా అండగా ఉంది, బలహీన వర్గాలుగా నూట ముప్పై తొమ్మిది కులాలకు సంబంధించినటువంటి వారందరినీ కూడా యాభై ఆరు కార్పొరేషన్లుగా నిర్ణయించి నియమించి చైర్మన్గా నామినేటెడ్ చేసి చైర్మన్ గా నామినేటెడ్ చేయడమే కాకుండా రాష్ట్రంలో బహుశా ఇందాక నాని చెప్పినట్టుగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకులు ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నటువంటి రాష్ట్రాల్లో కూడా చెప్పని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని పేరు పెట్టి వర్గాలని తనవారుగా చెప్పుకున్నటువంటి ఏ నాయకుడు, ఏ కైక నాయకుడు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా కూడా మనం చూడం. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అన్న అంశాన్ని మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. నేను ఇవాళ మీ అందరూ కూడా ఆలోచించమని అడుగుతా ఉన్నా, అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే ప్రతి కుటుంబంలో కూడా చదువుకోవాలా, ఆ చదువు కూడా ఏదో ఇంటర్మీడియట్ డిగ్రీ లాంటి చదువులు కాకూడదు. ప్రతి కుటుంబంలో కూడా ఇంజనీర్లు తయారు కావాలా, డాక్టర్లు తయారు కావాలా, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి పోటీ పరీక్షలు కూడా బలహీన వర్గాల్లో పుట్టినటువంటి ప్రజానీకం పోటీ పడగలిగినటువంటి స్థితిలో పిల్లల్ని తయారు చేయాలనే ఆలోచనే అభివృద్ధికి సూచికగా మనం అందరం కూడా భావిస్తాం. అందుకే ఈ రాష్ట్రంలో భౌతికంగా మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఫీజు రియంబర్స్మెంట్ విధానం ద్వారా మనందరి గుండెల్లో కూడా స్థిరమైనటువంటి నాయకుడిగా చరిత్రలో ఉన్నంత మనం బతికినంత కాలం కూడా మన గుండెల్లో దేవుడై కొలువున్నటువంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పేరు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుకు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న అంశాన్ని సందర్భంగా చెప్తా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ విధానం ప్రవేశపెట్టకపోతే ఇవాళ మీ కులాల్లో సంబంధించి పుట్టినటువంటి ఎంతమంది ఇంజనీర్లు చదువుకునే వాళ్ళు, ఎంతమంది డాక్టర్లు కూడా చదువుకునే వాళ్ళు, ఎంతమంది ఎంబీఎంఎస్ లాంటి చదువు చదువుకోగలిగినటువంటి పరిస్థితుల్లో సమాజంలో ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను వాళ్ళు మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ విధానాన్ని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ తండ్రి కొడుకు నాలుగు అడుగులు ముందుకేసి ఇవాళ ప్రతి పిల్లవాడు కూడా ఎల్కేజీ నుంచి ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలా, ఆ చదువు చెప్పడమే కాకుండా అమ్మవాళ్ళు లాంటి కార్యక్రమాలు అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని ఇవాళ పేదల జీవితాల్లో మార్పు శ్రీకారం చుడుతున్నటువంటి పరిస్థితులు కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే రేపు పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికలు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశానికో, భారతీయ జనతా పార్టీకో, జనసేనకో, కమ్యూనిస్ట్ పార్టీకో, కాంగ్రెస్ పార్టీకో సంబంధించినటువంటి ఎన్నికలు కావాలి. పేదలకు పక్కుంటే, పెత్తందారులు మరో పక్కుంటే, పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ యుద్ధం చేస్తా ఉన్నాడు. ఆ యుద్ధంలో బలహీన వర్గాలుగా పుట్టినటువంటి మనం అందరం కూడా మనకు మంచి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి.
జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలంటే మనం పేద కుటుంబాల్లో ఉన్నటువంటి మన గెలుపుగా మనం అందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి పరిస్థితులు కూడా మేము చంద్రబాబు ఉన్నాయన్న అంశాన్ని సందర్భంగా చెప్తా ఉన్నా. అందుకే మేము ఈ రోజున మన ప్రాంతం నుంచి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి విడదల రజనీ గారిని గెలిపించమని వెళ్ళిన ప్రతి చోట కూడా రెండు చేతులు జోడించి ప్రతి ఒక్కరిని కూడా ఆర్థిస్తూ ఉన్నాం, వేడుకుంటా ఉన్నాం. ఎందుకంటే రజనీ గారిని గెలిపిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించినటువంటి మాటగా దయచేసి ఆలోచించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. నిజంగా రజనీ గారితో వ్యక్తిగతంగా ఆమె రాజకీయాల్లో తొలిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి రోజు నుంచి కూడా నాకు వ్యక్తిగతమైనటువంటి అనుబంధం, సంబంధం. ఒక కులంలో పుట్టకపోయినా ఒక మతంలో నేను శాసన మండలి సభ్యునిగా నియమించినటువంటి పరిస్థితుల్లో కూడా నా కోసం ఆలోచన చేసినటువంటి వ్యక్తిగా, నేను శాసనమండలి ప్రమాణ స్వీకారం చేసినటువంటి
అక్క చెల్లెలు అన్నదమ్ములందరూ కూడా నా నమస్కారాలు, నా శుభాకాంక్షలు. నిజంగా నేను ఎంతో చెప్పాలని వచ్చాను, నేను చెప్పాల్సినంత అప్పిరెడ్డి గారు చెప్పేసేసారు. నేను నేను ఆయనకి ఆన్సర్ రాసేసాడు. ముదిరాజ్ సోదరుల గురించి నేను చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. ఏదేమైనప్పటికీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ మీకు తెలుసో లేదో చైతన్య కలిగిన కులం ముదిరాజు కమ్యూనిటీ తెలంగాణలో రెండు వేల నైన్టీన్ ఎయిటీ టూలోనే సి జగన్నాథరావు గారిని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నారమ్మా, మీకు ఐడియా ఉంది. సి జగన్నాథరావు అని is from Mudiraj community. C Jagannatharao గారు deputy chief minister and home minister for the combined state, రెండు రాష్ట్రాలు హోమ్ మినిస్టర్ ఉన్నారు. అప్పటి నుంచి కూడా కాసాని జ్ఞానేశ్వర్ కానీ, జడ్పీ చైర్మన్లు కానీ, బోల్డంత మంది ఎమ్మెల్యేస్ కానీ, మినిస్టర్స్ కానీ తెలంగాణలో ఉన్నారు. కానీ నాకు తెలిసినంత వరకు ఈ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇటు ముదిరాజు కమ్యూనిటీ నుంచి సోదరి రజనీని, అదేవిధంగా వడ్డే చట్టసభలో పంపించడానికి ఒక సాహసమైన చర్య తీసుకున్న మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
వడేరాజులు కానీ యాదవ రాజులు కానీ విపరీతమైన ఓటింగ్ ఉంది. కానీ ఆర్థిక స్తోమత తక్కువ ఉండటం వల్ల మరి చివరికి వచ్చేసరికి ఈ ఎలక్షన్స్ కాంపిటీషన్స్ తట్టుకోలేరు.
టుగెదర్ ఏర్పాటు చేసి అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి మీ ఆశీస్సులు ఇప్పించేందుకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు నానికి, అలాగే ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మా నారాయణ అన్నకు, మా నారాయణ అన్న ఏంటంటే వేదిక మీద, అలాగే ఎమ్మెల్సీ ఏసురత్నం గారికి, విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములందరికీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా నాని మాట్లాడాక, ఆ పిరెడ్డన్న మాట్లాడాక, ఆ తర్వాత ఏసురత్నం అన్న వీళ్ళందరూ మాట్లాడాక పెద్దగా నాకు మాటలైతే ఏమీ లేవు. ఎందుకంటే చెప్పాల్సినవన్నీ కూడా వాళ్ళు చెప్పేశారు, మాట్లాడాల్సినవి కూడా మాట్లాడేశారు. మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలని ఏ విధంగా హక్కున చేర్చుకుని ఈరోజు రాష్ట్రంలో బీసీలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్నారు. బీసీలకు ఒక పార్టీ ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నిరూపించినటువంటి పార్టీ, నిరూపించినటువంటి నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగా చెప్పుకోగలుగుతాం. టైం చాలా తక్కువ ఉంది, ఇంకొక జాయినింగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి రెండు మూడు మాటలే చెప్పి ముగిస్తాను. ఆర్ కృష్ణయ్య గారు చాలా సందర్భాల్లో వారి మాటల్లో చెప్తా ఉంటారు ఏంటంటే, ఆయన జాతీయ నాయకుడిగా మిగతా రాష్ట్రాలు తిరిగినప్పుడు మిగతా రాష్ట్రాల్లోకి వెళ్ళి వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే బీసీలకు ఒక ప్రయారిటీ అడిగేవారంట, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా బీసీనా? ఆ రాష్ట్రంలో ఎందుకు బీసీలకు అన్ని పదవులు ఇస్తున్నాడు, బీసీలకు అన్ని పథకాలు ఇస్తున్నాడు, బీసీల కోసం అంత డబ్బు ఖర్చు చేస్తున్నాడు, బీసీలకే మరి పూర్తి స్థాయిలో అన్ని అవకాశాలు ఇచ్చి అందరం ఎక్కిస్తున్నారని వారిని అడిగేవారట. ఆయన చెప్తా ఉంటాడు. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, మిగతా రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా చేస్తున్నారు, ఆయన ఏమన్నా బీసీనా అని అడుగుతున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి, బీసీలకు జగన్ అని ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఎటువంటిది అని మీరందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ రోజున మీ రజనమ్మ మీ రజనమ్మకు అసలు ఊహకే అందనటువంటి నియోజకవర్గం చిలకలూరిపేట నియోజకవర్గం. మరి అలాంటి ఒక నియోజకవర్గంలో మీ రజనమ్మకు మన జగనన్న అవకాశం ఇచ్చి ఆశీస్సులు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిండు ఆశీస్సులు ఇచ్చి మరి అక్కడ చిలకలూరిపేటలో ఎమ్మెల్యేగా గెలవడం అంటే అదొక చరిత్ర.
స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మనం చూసుకున్న చిలకలూరిపేట నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడు కూడా బీసీకి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు, రావేమో కూడా. ఇస్తే జగనన్నే ఇచ్చారు, మళ్ళీ కూడా జగనన్నే ఇవ్వాలి, ఇంకెవరు ఆ ధైర్యం చేయరు, సాహసం అంతకన్నా చేయరు. మరి అలాంటి సాహసం చేసి మరి జగనన్న నిండు ఆశీస్సులు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులతో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా, అంతటితో ఆగకుండా జగనన్న కీలకమైనటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అవకాశం ఇచ్చి, అంతే కీలకమైనటువంటి విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఇచ్చి, అలాగే ఇంకా ఒక మెట్టు ముందుకు వెళ్తే అంతే కీలకమై ఒక సంచలనం, గుంటూరు వెస్ట్ అంటేనే ఒక సంచలనం, మహామహులు ఉంటారు ఇక్కడ, హేమా హేమీలు ఉంటారు ఇక్కడ. ఇలాంటి ప్రాంతంలో మరి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేగా నిలబడి ఇక్కడ ప్రాంత ప్రజలకి ప్రాతినిధ్యం వహించాలి, ఇక్కడ నుంచి పోటీ చేయని మరి చెప్పగానే ముఖ్యమంత్రి గారు మాటకు శిరస్సు వహించి ఈ రోజున ఇక్కడ మీ మధ్య నిలబడి మీ అందరి ఆశీస్సులతో మీ దీవెనలతో మరి ఇక్కడ మీ రజనమ్మ పోటీ చేస్తా ఉంది. కాబట్టి మీ అందరినీ మీ అందరినీ ఒకటే అడుగుతా ఉన్నాను, ఉన్నతమైనటువంటి ఆశయాలతో ప్రజాసేవే లక్ష్యంగా రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఆలోచనతో రావడం జరిగింది. ఇంతకుముందు బీసీ సంక్షేమ సంఘంలో పనిచేసి ఎంతోమంది బీసీలకు అన్ని విధాలుగా కూడా నా చేతనైన నా చేతనైనంత వరకు నేను అండగా ఉన్నటువంటి పరిస్థితులు మీ అందరికీ కూడా తెలుసు. మరి ఎప్పుడు ఏ బీసీకి ఏ కష్టం వచ్చినా కూడా ఖచ్చితంగా అండగా ఉన్నాను, నా వంతు సాయం నేను చేయడానికే ప్రయత్నించాను. మరి ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను, మీ అందరికీ ఏదున్నా కూడా పూర్తి స్థాయిలో మీ అందరికీ అన్ని విధాలుగా కూడా మీ రజనమ్మ అండగా ఉంటుంది అని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ కూడా కుటుంబ సభ్యుల్లాగా ఉన్నటువంటి మీ అందరూ కూడా ఖచ్చితంగా మీ నిండు ఆశీస్సుల్ని మీ విడదల రజనమ్మకి ఇవ్వవలసిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను. అలాగే మన ఎంపీ అభ్యర్థి గారు ఉన్నారు, రోసయ్య గారు, వారికి కూడా మీ నిండు ఆశీస్సులు ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే స్టేట్ వైజ్ గా ముదిరాజుది ఒక డిమాండ్ ఉంది. అదేంటంటే ద్వారకా తిరుమలలో ఒక సత్రం ప్లేస్ కోసము ఎప్పటి నుంచో కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ ఒక ప్లేస్ కావాలని చెప్పి స్టేట్ వైజ్ గా కూడా ఒక డిమాండ్ ఉంది. దానికి సంబంధించి నేను మంత్రి అయ్యాక రెండు మూడు సార్లు దాని మీద రివ్యూస్ కండక్ట్ చేసి అధికారులతో నేను ఫాలో చేయడం జరిగింది. అది చివరి స్టేజ్ లో ఉంది. అంటే ద్వారకా తిరుమలలో కమ్యూనిటీ కావాల్సినటువంటి సత్రం రిలేటెడ్ది అది చివరి స్టేజ్ లో ఉంది. ఇంకా ఈ కోడ్ అని రావడం వల్ల అట్లా ఉండిపోయింది. రేపు రానున్న రోజుల్లో మళ్ళా మన జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఆ స్థలం కేటాయించి, ఆ కేటాయించిన తర్వాత దానికి ఇంకేదైనా ఫండ్స్ అవసరమైతే కూడా ఖచ్చితంగా నేను అండగా ఉంటానని మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. అలాగే ఇక్కడ కూడా మీకు ఏ అవసరం ఉన్నా ఏదున్నా కూడా ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురండి. మీకు నా సాయశక్తిలో పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ అండగా ఉంటానని మాటిస్తూ మీ అందరి నిండు ఆశీస్సులు ఒకటి మీ విడదల రజనమ్మకి, అలాగే మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి కిలారి రోశయ్య అన్నకి ఉండి మీ రెండు అమూల్యమైనటువంటి ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి దీవించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మీ అమ్మాయిది బ్యాలెట్ లో మూడో నంబర్, బ్యాలెట్ లో మూడో నంబర్ ఫ్యాన్ గుర్తుకి మూడో నంబర్ లో మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి దీవించవలసిందిగా కోరుతున్నాను. మన ఎంపీ గారు కూడా మీ అమూల్యమైనటువంటి ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసి దీవించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ, మా మల్లికార్జున కానీ పెద్దలందరికీ, ఇక పేర్లు చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క అన్నకు కూడా మరొకసారి చేతులు జోడించి నమస్కరిస్తూ మీ అందరి ఆశీస్సులు మీ విడదల రజనమ్మకు ఉండాలి, ఆశీర్వదించండి, మీకు అండగా ఉంటానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ thank you sir, thank you so much. Thank you.
వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాల ద్వారా, డీబీటీ పథకాల ద్వారా, నాన్ డీబీటీ పథకాల ద్వారా వందల కోట్ల రూపాయలు మా ముదిరాజ్ కుటుంబ సభ్యుల అకౌంట్లోకి రావడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లేనటువంటి, మేము ముదిరాజులు ఊహించినటువంటి కీలకమైన తన మంత్రివర్గంలో కీలకమైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని ఒక ముదిరాజ్ ముద్దు బిడ్డకి, అది మా ఇంటి ఆడబిడ్డ అయినటువంటి ఒక మహిళకి కేటాయించడం చాలా ఆనందంగా ఉంది. రాష్ట్ర ముదిరాజ్ యువసేన అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ప్రత్యక్ష ఎన్నికలలో పన్నెండు లక్షల మంది ముదిరాజులు ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. వారందరికీ కూడా నేను విన్నవించుకుంటుంది, చేతులు జోడించి వేడుకు.